బొజ్జపల్లి రాజయ్య కుమారుడైనటువంటి bojjapally subhash
మా నాన్నగారిని ఖచ్చితంగా అందరూ గుర్తిస్తారు. ఎందుకంటే ఆయనకున్న మానవ సంబంధాలు అటువంటి చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఏదో ఒక టైంలో ఏనాడు కూడా నేను నీకు చేయను, నువ్వు ఎందుకు వచ్చినావు అని ఎవరిని కూడా అనలేదు. ఇప్పటికీ చాలామంది నేను కాన్ఫరెన్స్లో తిరిగితే మా రాజన్న కొడుకా నువ్వు,
అంటే ఎలా అనిపిస్తుంది ఆ ఫీల్ ఎలా అనిపిస్తుంది? ఇంకా
చాలా గొప్ప అది, అంతే కదా. ఆయన లేకపోతే నేనేంటి? తర్వాత ఏంది ఇప్పుడు రూలింగ్ చేసే పార్టీ ఏంది? కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ కుక్కలు చించిన విస్తరి.
స్టేషన్ ఘనపూర్ జనగామ అభివృద్ధి ఎలా ఉంది అసలు?
20 సంవత్సరాల నుంచి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం అనేది అంధకారంలో ఉన్నది, అభివృద్ధి శూన్యం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ చాలా గొప్ప నియోజకవర్గం, అన్ని అవకాశాలు ఉన్న నియోజకవర్గం స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని ఇండస్ట్రియల్ వైజ్ ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక ఆలోచన ఉండాలి.
స్టేషన్ స్టేషన్ ఘనపూర్ అంటే ఇప్పుడున్న నాయకులకు లేదంటారా?
ఉంటే మరి ఏది ఒక్క ఇండస్ట్రీ అన్న రావాలి కదా. రోడ్లు అవే పాత రోడ్లే. నేను నిప్పు అంటాడు ఆయన, తుప్పుపోయిన నాయకుడు. అప్పుడు టీడీపీలో 10 సంవత్సరాలు ఏకదాటిగా మంత్రిగా ఉంచారు. టీఆర్ఎస్లో నీకు మంత్రి పదవి ఇచ్చిండ్రు, ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చిండ్రు, ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు.
అవును.
ఇన్ని ఇచ్చినా కూడా ఆయన ఆకలి తీరలేదు.
అంటే డబ్బుకు ఆశపడే వ్యక్తి ఎవరు అంటే కడియం శ్రీహరి అని అంటారు అయితే.
కడియం ఆబ్వియస్లీ అప్పుడు టీఆర్ఎస్ పవర్లోకి వస్తుందని చెప్పి నువ్వు చేరినావు. మళ్ళీ తర్వాత ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పవర్లో ఉందని నువ్వు నీ బిడ్డను నువ్వు మొత్తం ఆడపోయి డబ్బులు తీసుకొని 6 గ్యారంటీలు ఎక్కడ అమలైనాయి? ఒక బస్సు ఫ్రీ బస్ ఇస్తే అయిపోయిందా? Utter flop. 40 లక్షల రైతులు ఉన్న చోట ఎంతమందికి ఇచ్చిండ్రంటే 40% కూడా ఇవ్వలేదు. ఫెయిల్. ఊళ్ళలో పోతే వీళ్ళను తిట్టనోడు లేడు. అసలు ఈయన ఎప్పటి వరకు ముఖ్యమంత్రిగా ఉంటాడో ఈయనకు కూడా క్లారిటీ లేదు. ఎప్పుడప్పుడు పీకేస్తారు. అందుకనే
తెలంగాణ రాష్ట్రంలో సీఎం చేంజ్ అవుతాడని అనుకుంటున్నారా మీరు?
తప్పకుండా అవుతుంది.
అలా ఎలా అంటున్నారు?
మీకేమన్నా మీకు అవ్వడనేది ఏమన్నా ఉందా?
kcr గారు ఉంటేనే బతుకు బాగుండేది అని చెప్పేసి కూడా తెలంగాణ ప్రజలు వ్యక్తం చేస్తున్నారు.
ఒకటి మన తెలంగాణ భాషలో తెలంగాణ ప్రజలకు brs party ఖరాబ్ అయిన బిర్యానీ, బీఆర్ఎస్ చరిత్ర అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ వచ్చే పరిస్థితి లేదు. ఎర్రవల్లికి ఫామ్ హౌస్కే పరిమితం చేస్తారు పబ్లిక్ అని అన్నారు తెలంగాణ ప్రజలు. కథం ఇప్పుడు ఆయన అక్కడ నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు. భారతీయ జనతా పార్టీకి ఎవరైనా కట్టుబడి ఉంటారు. భారతీయ జనతా పార్టీ అంటే నేషన్ ఫస్ట్, ఫ్యామిలీ నెక్స్ట్.